నమస్తే అండి. ఆర్కే అక్షరాల బురద అన్నటువంటి వివరాల్లోనికి మనం వెళ్ళి చూస్తే, ఆదివారం సెలవు కాబట్టి కొత్త పలుకు ఈసారి శనివారమే దర్శనమిచ్చింది. అలవాటు ప్రకారం చంద్రబాబు భజన, జగన్కి తిట్టు, వ్యతిరేక మీడియాని బూతురోత మీడియాగా వర్ణించడము. రాధాకృష్ణ ప్రత్యేకత ఏంటంటే అనుకూల సత్యాన్ని గట్టిగా దాటిగా చెబుతారు, ప్రతికూల వాస్తవాన్ని చూసి చూడనట్టు వదిలేస్తారు. దీన్నే పత్రికా విలువగా భావిస్తారు. పత్రికా విలువలు అంటే తన పత్రికకి ఆయన కట్టేటటువంటి విలువ. బాబు హయాంలో అది బాగానే వర్కౌట్ అవుతుంది. అందుకే జిల్లా సమావేశాలకి ప్రత్యేక విమానంలో తిరుగుతున్నారు. పత్రికా స్వేచ్ఛ అనే చత్వారం మాటున ఆయన తనలోని అసత్యాలని, రోతని చూడలేరు. చంద్రబాబు మీద ఈగ వాలితే బాధాకృష్ణ అవతారంలో పాత పలుకునే కొత్త పలుకుగా చెబుతూ ఉంటారు. జగన్ బుర్రలో బురద అని ఈ వారం రాశారు. మంచిదే. అసలు జగన్కే బుర్ర ఉంటే సలహాదారుల్ని, కన్సల్టెంట్లని బటన్ నొక్కడం కాకుండా పార్టీని, ప్రజల్ని నమ్మి మళ్ళీ గెలిచే ప్రయత్నం చేసేవాళ్ళు. ఓడిపోవడానికే పాలన చేసిన ప్రత్యేక ముఖ్యమంత్రి ఆయన. జగన్ గొప్ప పాలనా దక్షుడని ఎవరికీ భ్రాంతి లేదు. ఆయన సాక్షిలోనే జీతాలు సరిగా పెంచడు, ఇక పేటీఎం బ్యాచ్లకి డబ్బులు ఇస్తాడని రాధాకృష్ణ నమ్మడం అంతకు మించినటువంటి భ్రాంతి. బురద పలుకులోని కొన్ని వాస్తవాలను గమనిస్తే ఇప్పుడు చూస్తే అబద్ధాలే పునాదులుగా జగన్ రాజకీయాల్లోకి అడుగుపెట్టాడట. తండ్రి మరణంతో అనివార్యంగా జగన్ వచ్చాడు తప్ప అబద్ధాలతో కాదు. లక్ష్మీపార్వతి సాకుతో దారుణమైనటువంటి అబద్ధాలు ప్రచారం చేసి ఎన్టీఆర్ని గద్దె దించడం కంటే మోసం చరిత్రలో ఇంకోటి కనిపిస్తుందా? పత్రిక రాతలతో ప్రజల కోసం అనుక్షణం పనిచేసే ఆర్కే రాతల్ని పరిశీలిద్దాం ఒకసారి. ఒకటి, అమరావతిలో అమరావతిలోకి నీళ్లు వచ్చాయా లేదా అది చెప్పరు. చంద్రబాబు ఇల్లు మునిగిందా లేదా? హెచ్చరికలు లేకుండా బుడమేరు నీళ్లు వదిలారా లేరా లేదా? ఇక రెండోది, రిటైనింగ్ గోడ లేకపోతే మరింత నష్టం జరిగేదా కాదా? అది కట్టింది జగనా కాదా? ఇక మూడు, అబద్ధాల అబద్ధాలని పదే పదే ప్రచారం చేస్తే ప్రజలు నమ్ముతారని జగన్కి తెలుసట. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి మించిన అబద్ధపు ప్రచారం ఈ మధ్య ఏదైనా ఉందా? మీ పత్రికల్ని మీ పత్రిక రాతల్ని ఒకసారి చూసుకుంటే మీకే అర్థమవుతుంది. ఇక నాలుగోది, బాబు హయాంలో రాష్ట్రానికి ఎక్కడ పెట్టుబడులు వస్తాయో అనే దుగ్ధతతో జగన్ సైకో గుంపు ఉందట. నూరు రోజుల తర్వాత కూడా వరద వచ్చింది, కానీ ఎక్కడైనా పెట్టుబడులు వచ్చాయా? ఇక ఐదోది, గుడ్లవెల్లేరు లాంటి సంఘటన జగన్ హయాంలో జరిగితే గంజాయికి వైసీపీ నాయకులకి, కొలంబియాలోని సెక్స్ మాఫియా గ్యాంగులకి ముడిపెట్టి మీరు కథనాలు రాసేటట్లు కా రాసేవాళ్ళు కాదా? ఇక ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మీరు ఒక విలేకరి మాత్రమే. నెల జీతం తీసుకునే మీకు ఇబ్రహీంపట్నం దగ్గర మినీ హైడల్ ప్లాంట్ ఏర్పాటు చేసేంత డబ్బులు ఎక్కడవి? ఆ రహస్యం చెబితే అధ్వానమైనటువంటి జీతాలతో పనిచేసే మీ సంస్థ జర్నలిస్టులు, సభ్యులు, ఎడిటర్లు మీ నుంచి ఎంతో కొంత నేర్చుకుంటారు కదా. ఇక ఏడోది, బాధితులకి జగన్ ఎంత విరాళం ఇస్తారో మళ్ళీ చూద్దాం. విపత్తులు వచ్చిన ప్రతిసారి గుండెలు బాదుకునే ఆర్కే తన జోబులో నుంచి ఎన్నిసార్లు ఎంత విరాళం ఇచ్చాడో వివరిస్తే బాగుంటుంది.
ఇక ఎనిమిది, తెలుగు భాష మీద ఆర్కేకి మంచి పట్టు ఉంది. రాజ్యసభ సభ్యుల్ని జగన్ లాగేసి ఉంటే జగన్ ఎరవేసి ప్రలోభాలకి గురి చేసి కొన్నాడని రాస్తారు. జగన్ సభ్యుల్ని బీజేపీ తెలుగుదేశం లాగితే మాత్రం వాళ్ళని జగన్కి దూరం చేసే చర్యగా రాస్తారు. ఇక తొమ్మిది, గోరంట్ల మాధవ్ గురించి ఎంత రాస్తారో, కొత్త పలుకుని ఎంత నింపారో గతంలోనికి వెళ్ళి చూసుకోండి. అదే టీడీపీ ఆదిమూలం అంతకు మించి భ్రష్టు పడితే ఏకవాక్యంలో తీర్మానించారు. ఒకవేళ ఆదిమూలం వైసీపీలోనే ఉండి ఉంటే కొత్త పలుకు ఆయన శృంగార లీలలతో నిండి ఉండేది. సోషల్ మీడియా లేదా మీ భాషలో కూలి మీడియా లేదా పేటీఎం బ్యాచ్ పొట్టకూటి కోసం రూపాయి డబ్బులకి కక్కుర్తి పడ్డారంటే అర్థం ఉంది. కానీ వేల కోట్ల యజమానులైన మీరు అబద్ధాలని అబద్ధాలని నిజాలుగా, నిజాలని అబద్ధాలుగా దశాబ్దాలుగా రాస్తున్నారంటే దేనికోసం? అక్షరాలను తూకమేసి జర్నలిజాన్ని ఎప్పుడూ అమ్మేశారు. కాకపోతే మనుషుల్ని బట్టి ధరలు మారుతాయి. కూడలలోకి పేటీఎం, యజమానులకి పవర్ ప్లాంట్లు, ప్రత్యేక విమానాలు దర్శనమిస్తాయి. నమస్తే. దీనిపై మీ కామెంట్ తెలియచేయండి.